Hello everyone, welcome to my channel అండి. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ టమాటా పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఒక నిమిషం వేపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని కూడా వేసుకుని బాగా కలుపుకొని వేయించుకోవాలి. మీరు కావాలంటే రౌండ్ షేప్లో అన్నా నిలువుగా అన్నా కట్ చేసుకోవచ్చు. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇవి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని, సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకుంటున్నానండి. సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మగ్గనివ్వాలి. కొంచెం నీరు పైకి వస్తుంది కదా, ఇంకొకసారి కలుపుకొని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లోనే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే ఈ విధంగా ఉంటుందండి. నీరంతా పైకి వచ్చి బాగా టమాటో చూసారా ఏ రీతిగా అయితే కుక్ అయిందో, ఇలా కుక్ చేసుకోవాలి. ఇంకొక ఆ నీరు పోయేంత వరకు మూత పెట్టుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి తీసాక బాగా దగ్గరికి పడింది. బాగా కలుపుకొని ఇప్పుడు మనం కొంచెం చింతపండు యాడ్ చేసుకుందామండి. చింతపండు, కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకుని బాగా కలుపుకుందాం. ఇంకొకసారి మూత పెట్టుకొని ఈ చింతపండు బాగా మగ్గే వరకు ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గనిద్దాం. తర్వాత మూత తీసి చూసిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి. తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రకంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
తగులుతలే మొత్తం.
తాలింపు కోసం ఒక మూకుడు పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొద్దిగా శనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకుని కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకుందాం. బాగా వేపుకొని ఈ తాలింపులోకి ఈ పచ్చడిని వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో కానీ టిఫిన్ ఐటెంలో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.